Hi friends, welcome to 5 star rating kitchen. ఈ వీడియోలో మనం చేపల్ని నీటిలో ఉన్న చేపల్ని నీటిలోనే ఉడికించి హెల్తీగా ఒక కొత్త రెసిపీని తయారు చేసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీరందరికీ ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. ముందుగా దీనికోసం నేను ఇక్కడ మిక్సీ గిన్నె తీసుకుంటున్నాను. దానిలో 2 ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. ఒక టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఆవాలు 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లిపాయ రెమ్మలు 8, అల్లం చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు 2. వీటిని అన్నింటినీ మెత్తని పేస్ట్లా తయారు చేసుకోండి. మిక్సీలో వేసేటప్పుడు నీళ్లు వేయకండి, ఆల్రెడీ ఉల్లిపాయలో నీళ్లు ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను 500 గ్రామ్స్ చేప ముక్కలు తీసుకుంటున్నాను, అర కేజీ తీసుకున్నాను. దానిలో ఆల్రెడీ మనం తయారు చేసుకుని ఈ పేస్ట్ని దీనిలో వేసేసుకోండి. మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్లు వేసుకొని మసాలా ఏమన్నా ఉంటే దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు ఒక మామిడికాయ తీసుకొని చెక్కుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మామిడికాయ తీసుకున్నప్పుడు పొల్లడ తీసుకోండి. పెద్దగా ఉన్నట్లయితే కనుక ఒకవేళ సగం వేసుకుంటే సరిపోతుంది, చిన్నదైతే ఫుల్గా వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం చేపలోని ఉల్లిపాయ పేస్ట్లో కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నెక్స్ట్ దీనిలో పసుపు పావు టేబుల్ స్పూన్, ధనియాల పొడి పావు టేబుల్ స్పూన్, గరం మసాలా పౌడర్ పావు టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా, ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది, ఇంకా నేను మంచి మంచి వీడియోలు చేయగలను. చేప ముక్కలన్నిటికీ మసాలా మొత్తం బాగా కలిపేసుకోండి. మొత్తం చేప ముక్కలన్నిటికీ పట్టేసింది కదా. ఇప్పుడు ఏదైనా ఒక బాక్స్ తీసుకొని ఈ చేప ముక్కల్ని దానిలో వేసేసుకోండి. చేప ముక్కలతో పాటు మసాలా ఏమన్నా గిన్నెలో ఉంటే అది కూడా వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం నువ్వుల నూనె తీసుకుంటున్నాము. నువ్వుల నూనె ఆరోగ్యానికి చాలా మంచిది, అందువల్ల ఇక్కడ మనం నువ్వుల నూనె తీసుకుంటున్నాం. నువ్వుల నూనె లేని వాళ్ళు నార్మల్ నూనె అయినా తీసుకోవచ్చు. 2 పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్యకి కట్ చేసుకొని వేసుకోండి. చివరి వరకు కట్ చేసుకోకుండా సగం వరకు కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. ఇలాగా పచ్చిమిరపకాయలు వేయడం వల్ల చేపల కూరలో మనకి టేస్ట్ అనేది చాలా ఫ్లేవర్ దిగి బాగుంటుంది. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే 3-4 కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె అంతా మనం పైన వేసుకున్నాం కాబట్టి మొత్తం అంతా కలిసేలాగా మధ్య మధ్యలో ఖాళీ చేసినట్లయితే ఆయిల్ అంతా మనకి మధ్యకి చేరుతుంది. ఇలా ఒక 2-3 సార్లు అలా కలిపేసుకొని ఇప్పుడు దీనిలో మనం ఫ్రెష్ కొత్తిమీర ఉంటే ఫ్రెష్ కొత్తిమీరని మనం తీసుకొని దీని మీద వేసుకోవాలి, కట్ చేసుకొని. ఇంకా మనకి ఫైనల్గా ఏది వేయనవసరం లేదు, ఆల్రెడీ మనం కొత్తిమీర వేసేసాం కాబట్టి. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలో నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకొని ఒక స్టాండ్ పెట్టుకోండి. ఇలా స్టాండ్ లేకపోతే ఏదైనా చిన్న గిన్నె ఉంటే చిన్న గిన్నె పెట్టుకొని దానిపైన బాక్స్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద ఆల్రెడీ మనం గిన్నె పెట్టేసుకొని మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని 20 నుండి 30 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మరీ హైలో పెట్టుకున్నట్లయితే మనకి లోపల ఉడకకుండా ఉంటుంది. అందువల్ల మీడియంలో పెట్టుకున్నట్లయితే 20 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకు ఉడికించినట్లయితే మనకి ఉడికిపోద్ది. చూడండి, మూత తీయగానే మనకి ఆవిరితోనే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత పక్కకు తీసేసుకోండి. చూడండి, మొత్తం అంతా గ్రేవీలా కూడా వచ్చింది. ఒకసారి చూడండి, మనకి గ్రేవీ లేదా అనుకోకూడదు, ఆల్రెడీ మామిడికాయ వేసాం కాబట్టి గ్రేవీలాగా ఉంటుంది. చాలామందికి డాక్టర్లు ఆయిల్ ఫుడ్ తినకూడదు అన్న వాళ్ళందరికీ ఇది ఒక చక్కని రెసిపీ. చూసారు కదా, simple and delicious recipe and taste కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching 5 star rating kitchen.